హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? పెద్దవాళ్ళకు నమస్కారం, చిన్నపిల్లలకు hi. Welcome back to our channel Star Mom Vlogs. చెప్పాను కదా, మన చుట్టూ జరుగుతున్న నిజాలు, అన్యాయాలు, అవమానాల గురించి మాట్లాడుకుందామనేసి. ఈరోజు మన ఛానల్లో మనము చాలామంది ఏమనుకుంటాము, భర్తలే ఎక్కువ మంది శాడిస్టులు, అనుమాన పిశాచాలు, భార్యలను వేధిస్తుంటారు అనేసి మనం అనుకుంటాం. కానీ అండి, మనకు తెలియని కొన్ని నిజాలలో భర్తల కంటే భార్యలు కూడా పోటీ పడి కొంతమంది శాడిస్టులుగా, అనుమాన పిశాచుల్లాగా అవమానం చేస్తూ ఏడిపించే వాళ్ళు ఉన్నారు. సో ఇలా చెయ్యటం వలన ఎవరికి నష్టము? మనకే నష్టము. మన వయస్సు మనకు పక్కన అంటే సపోర్ట్ ఉన్నంత వరకు అంతా బాగానే ఉంటుంది. ఎప్పుడైతే మనకు వయసు తగ్గిపోతూ ఉంటుంది, అటుపక్క సపోర్ట్ తగ్గిపోతూ ఉంటుందో, అప్పుడు మనకు మన హస్బెండ్ వాల్యూ అనేది తెలుస్తుంది. అది ఎప్పుడో ఏళ్ళ తరబడి తర్వాత మనం రియలైజ్ అయ్యి కూడా వేస్ట్. దాని బదులు ముందే రియలైజ్ అయిపోయి ఓకే ఇది తప్పు అని తప్పు తెలుసుకుంటే ఆ సంసారం అనేది చాలా బాగుంటుంది. ఈ తల్లి తండ్రులు ఒకరికొకరు శాడిస్టులలాగా అనుమానంతో అవమానాలు చేసుకుంటూ ఉంటే ఆ ప్రభావం అనేది పిల్లల మీద చాలా ఎక్కువ పడుతుంది. అది ప్రతి ఒక్కరికి తెలుసు, పేరెంట్స్కు తెలియని పేరెంట్స్ అంటూ ఎవరు ఉండరు. కానీ అది ఎందుకో తప్పు, అది తప్పు అనేది చేస్తూ ఉంటారు. ఇప్పుడు పెళ్లి చేసుకుంటాము, కొంతమంది ఏం చేస్తారు, నా భర్త నన్ను పెళ్ళైన కొత్తలో అనుమానించాడు అనేసి ఇక అదొక్కటి పట్టుకొని భర్త వచ్చి రాకముందే ఆఫీస్ నుంచి అతన్ని వేధిస్తూ ఉంటుంది. ఇంకొకరు ఏం చేస్తారు, ఎక్కువ ఇంకోటి కూడా చెప్తున్నానండి, ఈ శాడిజం అనేది ఎక్కువ ఎక్కడ ఉంటుంది అంటే రిలేటివ్స్లలో తెలిసిన వాళ్ళలో పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు చూసారా, అక్కడ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే బాగున్నప్పుడో బాగలేనప్పుడో వాళ్ళ అమ్మా నాన్నలను అక్క చెల్లెళ్ళనో ఏదో వీళ్ళు అని అంటారు. పెళ్ళైన తర్వాత మీరు మీ వాళ్ళప్పుడు మా వాళ్ళని అలా అన్నారు కదా అనేసి ఎత్తిపడు ప్రతిరోజు ఎత్తిపడవటము, వాళ్ళ అత్తమామలు వచ్చినప్పుడు వంట చెయ్యకుండా బాధ పెట్టటము, వాళ్ళు పది రోజులు ఉండాలనుకొని వచ్చేవాళ్ళు ఒక్క రోజులో వెళ్ళిపోతారు. సో భర్త కామన్ అండి, కొన్ని ఇళ్ళల్లో ఇవన్నీ కామన్. ఎక్కువ మగవాళ్ళు ఏంటంటే కొద్దిగా ఉంటారు, అందరూ కాదు, ఏదో ఒక టెన్ పర్సెంట్ అది తాగుతున్న వాళ్ళు, లేకపోతే చిన్నప్పుడు వాళ్ళ ఇంట్లో జరిగిన ఇన్సిడెంట్స్ వలన, సో అవన్నీ ప్రభావాలు అనేవి ఉంటాయి, కాదనేది లేదు. మనం ఏం చెయ్యాలి ఆడవాళ్ళము, ఒకవేళ వాళ్ళు శాడిస్టులు కానీ అనుమాన పిశాచాలు కానీ ఎవరైనా సరే మనం ఏం చేయాలి, వాళ్ళని మార్చుకోవటానికి ట్రై చేయాలే తప్ప మనము శాడిస్టులలాగా మారామనుకోండి పచ్చని మన సంసారాలే నాశనమవుతాయి. సో ఇలాగా మా వాళ్ళనన్నారు, నువ్వు అప్పుడు నన్ను అన్నావు అని కొంతమంది అన్నం కూడా చేసి పెట్టరు. కొంతమంది సొంత మేనమామలను చేసుకున్న వాళ్ళు కూడా మా అమ్మమ్మ నన్ను ఆడపిల్లలు కనిందని మా అమ్మమ్మ నన్ను ఎలాగో అనింది సో అనేసి ఆ కోపాన్ని భర్త మీద పిల్లలకు కూడా నూరిపోయటం కొంతమంది ఉన్నారు. మీ అమ్మమ్మ మీ తాతయ్య ఇలా చేశారు, మీ నాన్న వాళ్ళకే సపోర్ట్ చేశారు అని కొంతమంది పిల్లలకు నూరిపోయటం వలన తండ్రితోటి మాట్లాడటం కూడా కొంతమంది మానేశారు. వాళ్ళ నాన్నని చూస్తేనే ఏదో అంటే పురుగును చూసినట్లు బిహేవ్ చేస్తున్నారు. సో ఇవన్నీ జరగకుండా ఇవి చాలానండి, మనం చేసే చిన్న చిన్న తప్పు మన పిల్లల మీద చాలా ప్రభావం చూపిస్తుంది. మన పిల్లలు ఒక మంచిగా పెద్ద ఎదగాలి అన్నా, ఒక మంచి మనిషిగా ఎదగాలన్నా మన ఇంట్లో నేచర్ అనేది చాలా ఇంపార్టెంట్. నీ పిల్లల గురించి నువ్వు ఆలోచించలేదు అనుకుంటే నీ ఇష్టం, కానీ ఒక ఏజ్ వచ్చిన తర్వాత నీ సంసారాన్ని ఆలోచించుకోవాలి. అవును, నేను ఇలా చేయటం వలన ఎంత తప్పు అనేది. ఓకేనండి, చూశారు కదా, అంటే ఆడవాళ్ళలో కూడా శాడిస్టులు ఉన్నారు. సో వాళ్ళ వల్ల భర్తలు కూడా చాలామంది సఫర్ అవుతున్నారు. కొంతమంది క్యారియర్లు కూడా చూసి చేసి పెట్టరండి, తింటావులే ఎక్కడొక్కడ. భర్త అటు వెళ్ళిపోతేనే చక్కగా వంటలు చేసుకొని తినేవాళ్ళు ఉన్నారు. అత్తమామలు వచ్చిన అత్తమామల ముందు బాగా తింటూ వాళ్ళ పచ్చడిని పెట్టేవాళ్ళు ఉన్నారు. సో ఇవన్నీ చెయ్యొద్దండి. ఎవరికి నష్టం అనేది ఒక్కసారి ఆలోచించుకోండి. మీరు ఏది చేసినా ఇప్పుడు బాగానే ఉంటుంది, రాను రాను మీ పిల్లలు మీకు చెయ్యొచ్చు ఇలాంటివన్నీ. మీరు భర్తకు మీ అత్తమామలకు చేసిన ఈ శాడిజం వల్ల చేసిన తప్పులు మీ పిల్లలు రేపొద్దున మీకు చెయ్యొచ్చు. ఎందుకంటే వచ్చిన కోడళ్ళకు అల్లుళ్ళకు మా అమ్మ మా నాన్న ఇలా చేసేది, మా అమ్మమ్మలను మా తాతయ్యలు ఇలా చేసేదని వాళ్ళు చెప్పారనుకోండి, అప్పుడు వాళ్ళు అనొచ్చు మీరెందుకు మీ మమ్మీని ఇలాగే చెయ్యండి అనేసి. కాబట్టి చేతులారా ఎవ్వరు శాడిజం తోటి అనుమానంతో మీ భర్తను అవమానించి, మీ అత్తమామలను అవమానించి, ఆడపడుచులను అవమానించి చేతులారా మీ పచ్చని సంసారాన్ని ఎప్పుడే కానీ నాశనం చేసుకోకండి. ఎందుకంటారు కొంతమంది పక్కింటి వాళ్ళని చూసి వాళ్ళ ఇంట్లో అవి ఉన్నాయి, నువ్వు ఇంకేంటి, నువ్వేమీ కొనలేదు, నువ్వు అలాంటోడివి ఇలాంటోడివి అని ఒక టైప్ ఆఫ్ బాధ పెడుతూ ఉంటారు. అలా ఎందుకు అనాలి? మీరు హ్యాపీగా మీ భర్త తెచ్చే దాంట్లో హ్యాపీగా ఉండండి, హ్యాపీగా ఇద్దరు కలిసి పచ్చడన్నం తినండి చాలు, ఆ సంతోషమే వేరుగా ఉంటుంది. పంచభక్ష పరమాన్నాల్లో తినేసి ఇద్దరు ఒకరికొకరు గొడవ పడే బదులు కొద్దిగా పచ్చడన్నంతో చక్కగా తిని సంతోషంగా ఉన్నారనుకుంటే మీ సంసారం కూడా పచ్చగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. ఓకేనండి, ఇది ఎవరికైనా బాధ కలిగించింటే క్షమించండి. నెక్స్ట్ వీడియోలో మంచి టాపిక్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను.
ఇది నచ్చకపోతే లైక్ చేయండి. ఒకవేళ ఇది నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, నేను మీ స్టార్ మామ్ను.